andhra pradesh లో లిక్కర్ కేసుల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ysrcp పార్టీని టార్గెట్గా చేస్తూ అడుగులు వేస్తున్న కూటమి సర్కార్కు తొలిసారిగా లిక్కర్ కేసులో భారీ ఎదురు దెబ్బ తగిలింది కోర్టు నుంచి కూడా. తాజాగా లిక్కర్ కేసులో బాలాజీ, గోవిందప్ప అలాగే కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేస్తూ ఏసీబీ కోర్టు సంచలన వ్యాఖ్యలు కూడా చేసింది. ఇప్పుడు కోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా పెద్ద చర్చనీయాంశంగా మారాయి. ఈ వ్యాఖ్యలతో సిట్ దర్యాప్తు andhra pradesh కూటమి సర్కార్ పర్యవేక్షణలో ఎలా నడుస్తుంది అనేది కూడా ఇక్కడ పరోక్షంగా బయటపడిపోయింది. నిందితులు 90 రోజులు దాటాక డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. చట్ట ప్రకారం 60 రోజులు లేదా 90 రోజుల్లో పూర్తిస్థాయి ఛార్జ్షీట్ దాఖలు చేయాలి సిట్. లేదంటే నిందితులు డిఫాల్ట్ బెయిల్ హక్కు పొందుతారు. ఇప్పుడు ఈ కేసుల్లో అదే జరిగింది. బాలాజీ 117 రోజులు జైల్లో ఉండగా కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి గారు ఏకంగా 113 రోజులుగా జైల్లోనే ఉన్నారు. సిట్ అధికారులు వీళ్లకు డిఫాల్ట్ బెయిల్ రాకుండా అడ్డుకోవాలని కక్షపూరితమైన చర్యల్లో భాగంగా ఒక అసంతృప్తికరమైన ఛార్జ్ షీట్ కోర్టులో పెట్టేశారు. ఏదో ఛార్జ్ షీట్ ఇవ్వాలంటే ఇవ్వాలి అనేటట్టుగా. ఇది పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, బెడిసికొట్టిందని చెప్పొచ్చు. ఏసీబీ కోర్టు ఆ ఛార్జ్ షీట్లో ఏకంగా 21 లోపాలను ఎత్తి చూపింది. ఆగస్టు 23 నాటికి 3 రోజుల్లో ఆ లోపాలను సరిచేసి ఆదేశాలు ఇచ్చింది సరిచేయాలని. కానీ సిట్ అధికారులు దాన్ని పట్టించుకోలేదు. కోర్టు సూటిగా చెప్పేసింది, అసంతృప్తిగా అసంపూర్ణంగా ఛార్జిషీట్ వేయడం చట్టబద్ధం కాదు. డిఫాల్ట్ బెయిల్ అడ్డుకోవడానికి కృత్రిమంగా ఛార్జిషీట్ వేసి తప్పించుకోవడం కరెక్ట్ కాదు అని కోర్టు మొట్టికాయలు వేసింది. నిజంగా తప్పు చేసిన వాళ్ళైతే, నిజంగా అన్యాయం చేసిన వాళ్ళైతే, లిక్కర్ కేసులో కీలక భాగస్వామ్యంలో వీళ్ళు ఉన్నట్లయితే ఎందుకు మీరు నీట్గా సంతృప్తికరమైన ఛార్జిషీట్ ఇచ్చే పరిస్థితి లేదు? కావాలని కక్షపూరితమైన చర్యల్లో భాగంగా ఏదో jagan హయాంలో మమ్మల్ని ఇలా చేశారు కాబట్టి మా హయాంలో మేము ఇలా చేస్తామన్నట్టుగా అడుగులు వేయడం తప్ప మరొకటి కాదు. అల్టిమేట్గా న్యాయం, ధర్మం గెలుస్తుంది కాబట్టి ఈరోజు రోజులు బాగున్నాయి. ఈరోజు గోవిందప్ప బాలాజీ గారికి అలాగే కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డిలకు బెయిల్ వచ్చింది. ఇక మరో షాకింగ్ విషయం ఏందయ్యా అంటే 3,500 కోట్లు స్కామ్ అని చెబుతున్న ఈ కేసులో సాక్షులు కేవలం 40 కోట్ల వరకే సంపాదించారు. ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్లు ఇంకా రాలేదు. అసలు అక్కడ ఏముందో, ఆ రిపోర్ట్లో ఏం బయటపడుతుందో, అసలు ఉందో లేదో తెలిసే పరిస్థితి లేదు. సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చాలా స్పష్టంగా చెప్పిన విషయాన్ని ఇక్కడ కోర్టు ముందుకు తీసుకొచ్చింది. డిఫాల్ట్ బెయిల్ అనేది ప్రాథమిక హక్కు మాత్రమే కాదు, ఇది చట్టబద్ధమైన హక్కు కూడా. 90 రోజులు దాటాక పూర్తిస్థాయి ఛార్జిషీట్ లేకుండా రిమాండ్ పొడిగించడం అనేది అసాధ్యం అన్న విషయం. అందులో భాగంగానే కోర్టు చాలా క్లియర్గా ఈరోజు బెయిల్ ఇస్తూ అడుగులు ముందుకేసింది. సాధారణంగా తెలుగుదేశం పార్టీ మీడియా ఇలాంటి సందర్భాల్లో ఇంకా దర్యాప్తు లోతుందని కొత్త కొత్త పేర్లు తెరపైకి తెస్తూ ప్రెషర్ పెట్టే కార్యక్రమం తెస్తుంది కోర్టు మీడియాలలో. కోర్టులను ప్రభావితం చేసే వాతావరణాన్ని క్రియేట్ చేయడంలో కూడా ఎల్లో మీడియా ఎప్పుడు ముందుండే అవసరం మనం చూసాం.
బెయిల్ పిటిషన్ వస్తుంది, బెయిల్ వస్తుంది అనే తరుణంలో కొత్త కొత్త అవకాశాలను, కొత్త కొత్త అంశాలను తెరపైకి తెచ్చి బెయిల్ ఇచ్చే కార్యక్రమానికి అడ్డుకట్ట వేసేలా ఎల్లో మీడియా ప్రచారాలు ఊపందుకుంటుంటాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఫలితం వెరసి ఏమైంది? నిందితులపై పూర్తి ఛార్జ్షీట్ లేకుండా రిమాండ్ కొనసాగించలేమని, కాబట్టి డిఫాల్ట్ బెయిల్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నామంటూ డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేస్తూ వాళ్ళను గ్రీన్ సిగ్నల్ ఇచ్చి బయటికి పంపారు. ఇక్కడ కూడా ఓ తతంగమే. మద్యం కేసుల్లో రిటైర్డ్కు సంబంధించిన అధికారులు వీళ్ళంతా కూడా, మరి వీళ్ళను బయటకు పంపించే కార్యక్రమంలో జైలు అధికారులు ఇక్కడ ఓవర్ యాక్షన్ చేశారు. ముగ్గురు విడుదల ప్రక్రియను అధికారులు ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేశారట. యాక్చువల్గా నిన్న సాయంత్రమే విడుదల కావాల్సిన ఉన్నప్పటికీ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ఈ కొద్ది నిమిషాల క్రితం మనం వీడియో చేస్తున్న సమయంలో విడుదలయ్యారు. చాలాసేపు ఇబ్బంది పెట్టారు. ఈ సందర్భంగా అడ్వకేట్ విష్ణువర్ధన్ మాట్లాడుతూ, నిన్న సాయంత్రం ఆర్డర్స్ వచ్చినా జైలు అధికారులు కానీ ధనుంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని, అలాగే బాలాజీ గోవిందప్పలను విడుదల చేయడం లేదు. నిన్న రాత్రి 8:30కు మేము జైలు వద్దకు వచ్చాం. ఈరోజు 6:30కు ఉదయం వచ్చాం. ఇంకా సూపరింటెండెంట్ రాలేదు, బస్సులో వస్తున్నాడు అంటూ ఎలాంటి సంబంధం లేని వ్యాఖ్యలు చేస్తున్నారు. వీటివన్నిటి వల్ల, ఆధారం వల్ల ఒకటి అయితే అర్థమవుతుంది, కక్షపూరిత చర్యలు కావాలని ఇబ్బంది పెట్టడం తప్ప మరొకటి కావు. ఇవేవి కూడా కోర్టులలో ఎక్కువ రోజులు నడిచేవి కావు. ఇంకా వీళ్ళంటే ఇక్కడ అరెస్టు చేసిన వాళ్ళనే ఛార్జ్ షీట్ చూపించే ప్రయత్నం లేదు. అసలు ఎక్కడ jagan పేరు లేని, jaganకు సంబంధం లేని దాంట్లో jagan అరెస్ట్ చేస్తారన్న వార్తలు చాలాసార్లు చూసాం. ఇంకా ఆలోచించండి మీరే.